నమస్కారం, నేను మీ Doctor Mohammed Khaja Mohiddin, M D general medicine. రీసెంట్గా మనం న్యూస్లో చూస్తున్నాం, బై బర్డ్ ఫ్లూ వల్ల కోళ్ళన్నీ చనిపోతున్నాయి. అయితే ఈ బర్డ్ ఫ్లూ వల్ల మనం జాగ్రత్త పడాలి. అసలు ఈ బర్డ్ ఫ్లూ అంటే ఏంటి? బర్డ్ ఫ్లూ ఒక టైప్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్జా వైరస్. ఈ వైరస్ ఎక్కువగా పౌల్ట్రీ యానిమల్స్లో చూస్తూ ఉంటాం. ఇది చాలా అంటే ఒక శతాబ్దం కింద నుంచి మనకి ఉంది. ఈ బర్డ్ ఫ్లూ మన మనుషులకి సోకడం అనేది కొద్దిగా రేరే. అయితే ఈ బర్డ్ ఫ్లూ ఎవరికి సోకుద్ది? ఎక్కువగా ఈ కోళ్లతో, పౌల్ట్రీ బర్డ్స్తో వ్యాపారం చేసే వాళ్ళకి, వాళ్ళు ఎక్కువగా తరచుగా పట్టుకునే వాళ్ళకి, వాళ్ళ బర్డ్స్ వల్ల రెట్టలు, వాళ్ళ నుంచి కారే లాలాజలము, డస్ట్ నుంచి మనకి మనుషులకి వస్తుంది. ఈ బర్డ్ ఫ్లూ అనేది మనుషులకి చాలా రేర్గా సోకుద్ది. ఈ సోకిన వాళ్ళల్లో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే జ్వరం రావడం, ముక్కు నుంచి చీముడు కారడం, గొంతు నొప్పి ఉండడం, ఒళ్ళు నొప్పులు ఉండడం, విరోచనాలు పట్టుకోవడం, వాంతులు రావడం ఇలా ఉంటాయి. ఇంకా సివియర్ అయితే ఆయాసం వచ్చి ఊపిరితిత్తుల్లో నిమ్ము పట్టి న్యూమోనియా కింద ప్రజెంట్ అవుతుంది. మీరు కనుక పౌల్ట్రీ ఫామ్ల దగ్గర పనిచేస్తూ ఈ యానిమల్స్తో ఎక్కువగా దగ్గరలో ఉన్నప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ కానీ వస్తే మీరు ల్యాబ్ టెస్ట్ చేయించుకోవాలి. హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనేది థ్రోట్ స్వాబ్ టెస్ట్ చేసి మనం డయాగ్నోస్ చేసే అవకాశం ఉంది. అయితే మనకి బర్డ్ ఫ్లూ సోకకుండా ఏం చేయొచ్చు? మనం జనరల్ మెజర్స్, హ్యాండ్స్ శానిటైజ్ చేసుకోవడం, ఫేస్ మాస్క్ ధరించడం. ఈ సీజన్లో మనం కోళ్ళని మన గవర్నమెంట్ చెప్పినట్టు తినకుండా పోవడమే మంచిది. అయితే చాలామందికి ఇంకో డౌట్ ఉంది, కోళ్ళు తినొద్దన్నారు, మరి కోళ్ళు గుడ్ గుడ్లు పరిస్థితి ఏంటి? ఈ గుడ్లని మనం ఇన్ఫ్లుయెన్జా వైరస్కి ఎగ్నెస్ట్గా వ్యాక్సిన్ తయారు చేయడానికి చాలా యూస్ చేస్తాం. సో ఈ ఎగ్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. అంతగా తినాలి అంటే ఈ ఎగ్స్ని ప్యాస్చరైజ్ చేసి తినొచ్చు, కానీ నార్మల్గా అవాయిడ్ చేయడమే చాలా మంచిది. Thank you.